హాయ్ ఏంజల్స్, నేను మీ స్వప్నాని, Angels Creations Manuguru, near by Bhadrachalam. ఈ రోజు మన చేతిలో అంబికా గారండి. తను ఒక ఎన్ఆర్ఐ కస్టమర్. కం కొత్తగూడెంలో వాళ్ళ కొత్తగూడెం ఖమ్మం కొత్తగూడెంలో వాళ్ళ మదర్ వాళ్ళు ఉంటారు.
కొత్తగూడ.
సో డైరెక్ట్గా మన బొటకి విజిట్ చేసి ఆల్రెడీ తన ఆర్డర్ మొత్తం తీసుకెళ్లారండి. లాస్ట్లో మన దగ్గర కొన్ని శారీస్ అయితే డిజైన్కి తీసుకున్నారు. లెహరియా డిజైన్ మన ఛానల్లో ఎంత ఫేమస్ అయిందో ఇప్పుడైతే ఇందులో అవైలబుల్ అసలు లేవండి. మోడల్ కోసం చెప్పి నేను కొన్ని వీడియోస్ ఇస్తున్నాను. సో బ్యూటిఫుల్ లట్కన్స్. ఇది వచ్చేటప్పటికి శారీ అండి. పళ్ళులో వచ్చేటప్పటికి ఇలా లట్కన్స్ ఇచ్చాం. మన దగ్గర ఫినిషింగ్ ఇలా ఉంటుంది. పిల్లలు ఎప్పుడు లంగా ఓణీలు వేసుకోరు కదా, దాన్ని లంగా ఓణిలాగా లంగా జాకెట్ లాగా కన్వే చేస్తూ మొత్తం త్రీ ఇన్ వన్గా డిజైన్ చేసామండి. ఇది ఒక మోడలు. దీంట్లో శారీలో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మధుబాల కటింగ్ ఇచ్చేసి ఇలా డిజైన్ చేసాం. సో లంగా ఓణిలాగా ప్లాన్ చేసుకొని వేసుకోవచ్చు. కింద మళ్ళీ ఎక్స్ట్రా ప్లీటెడ్ మోడల్ అండి. సో దీనికి అటాచ్ చేసేసుకుంటే ఇది మళ్ళీ లంగా జాకెట్ లాగా వేసుకోవచ్చు. సో బాగుంది కదా ఐడియా. ఈ మోడల్ స్టిచ్చింగ్ ప్రైస్ మనం సెవెంటీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నామండి. దుపట్టా వచ్చేటప్పటికి సపరేట్ ఆర్గంజాలో అలా తీసుకొని ఇలా స్కాలప్స్కి వెళ్తున్నాము. సో ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో ఉన్న లైట్ కలర్ మ్యాచింగ్ చేస్తూ స్కాలప్ అనేది డిజైన్ చేసాము. టూ ఇన్ వన్ వేసుకోవచ్చు. సో దీనికి డిజైన్ చేసాము. ఇది దుపట్టా, దీనికి కూడా మ్యాచ్ అవుతుంది, గోల్డ్ ఇచ్చింది. సో ఇది ఒక లెహెంగా అండి. ఫ్యాబ్రిక్ అంతా కస్టమరే తెచ్చుకున్నారు. హ్యాండ్ పెయింట్ ఇది కంప్లీట్గా. సో దీనికి టాజిల్స్ ఈ రెండు కూడా ఒక పాపయే. బ్లౌజ్ వచ్చేటప్పటికి బోట్ నెక్ ఇచ్చాము, కంప్లీట్గా కట్ వర్క్. దీనికి కూడా సపరేట్గా మళ్ళీ ఇలా అటాచ్డ్ మోడల్. సో ఇలా లెహెంగా లాగా వేసుకోవచ్చు, మళ్ళీ ఓనీ దుపట్టా సెట్ చేసుకొని లంగా ఓనీ లాగా వేసుకోవచ్చు. బాగున్నాయి కదా ఈ model. Seventeen hundred stitching price అయితే పడుతుందండి. లైనింగ్స్ అనేది సపరేట్గా ఉంటాయి. ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రమే చెప్తున్నానండి. కొంతమంది ఇంక్లూడింగ్ లైనింగ్స్తో అనుకున్నాము అని చెప్పి తర్వాత బిల్లు దగ్గర ఆర్గ్యూ చేస్తున్నారు. ఓన్లీ స్టిచ్చింగ్ ప్రైస్లే మనం చెప్పేది. ఇది వచ్చేటప్పటికి చాలా సింపుల్గా వాళ్ళకి అక్కడ కోలాటాలు నడుస్తాయంట, సింపుల్గా ఇలా డిజైన్ చేయమన్నారు. నెక్స్ట్ వన్ ఇవి తన సారీస్. సారీస్ తనే తీసుకొచ్చుకున్నారండి. సింపుల్గా ఇలా నెక్ షేప్ ఇచ్చేసి ఇలా ఇచ్చేసాము. ఈ మోడల్ ఇలా నెక్ షేప్స్ ఇస్తే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా చార్జ్ చేస్తామండి. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి వాళ్ళ మదర్ది, అమ్మమ్మకి మనవరాలకి సేమ్ మ్యాచింగ్ మన దగ్గరే తీసుకున్నారు. సింపుల్గా బ్లౌజ్ ఇచ్చేసాము. ఇది వాళ్ళ మదర్దండి. సో పాపది అమ్మమ్మది మ్యాచింగ్. అంబికా గారు thank you so much madam మీ ఆర్డర్కి. లిటరలీ తను ఈ మధ్యలో ఈ టూ వన్ మంత్లో మన దగ్గర చాలా డిజైన్ చేయించుకొని నమ్మకంగా మళ్ళీ ఇంత ఆర్డర్ అయితే ఇచ్చారు. Thank you so much madam మీ ఆర్డర్కి.